హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి మార్కింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. క్లారిటీగా అందరికీ అర్థమయ్యేలా చూపిస్తాను. వీడియోలోకి వెళ్దామండి. నేను బ్లౌజ్కి అనేది చుట్టూ ఇలా క్లాత్ అనేది అటాచ్ చేసి కుట్టుకున్నానండి, చుట్టూ నాలుగు వైపులా. అంటే నేను హ్యాండ్స్కి వర్క్ చేయట్లేదు, బార్డర్ పెద్దగా రావడం వల్ల ఇటువైపు నేను క్లాత్ యాడ్ చేయలేదు. నేను బాడీకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్కే నేను వర్క్ చేస్తాను. ఇలా నీట్గా సర్దుకుని ఇలా మార్క్ చేసుకోండి. అంటే ఏమైనా ఎక్స్ట్రా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు తీసుకోవాలండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఫస్ట్ 14కి కొంచెం తక్కువ వచ్చింది. నేను 14 ప్లస్ 1 ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రా 15 ఇంచెస్ పెట్టుకుంటాను. మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎలా పెట్టుకుంటామో అలానే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువగా ఉండకూడదు. అందుకనే నేను ఇక్కడ అనేది ఒక మార్క్ చేసుకున్నాను. 15 ఇంచెస్ లెంత్ పెట్టుకుంటున్నానండి. ఇలా ఒక మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా నాకు 10 ఇంచెస్ నెక్ లెంత్ కావాలండి. 10 ఇంచెస్ అయితే సరిపోద్ది. మనకి మార్కింగ్ విడ్త్ ఎంత కావాలన్నది నేను 3 ఇంచ్ ఏ బ్లౌజ్కైనా, చిన్న బ్లౌజ్కైనా పెద్ద బ్లౌజ్కైనా 3 ఇంచెస్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే మనం నెక్ డీప్ని బట్టి విడ్త్ అనేది ఉంటుంది. డీప్ ఎక్కువగా ఉంటే మనం కరెక్ట్గా మనకి 2.5 వెడల్పు కావాలంటే రాదు, ఎక్కువగా అయిపోతుంది. అందుకని నేను ఏ బ్లౌజ్కైనా 3 ఇంచెస్ అనేది వెడల్పు తీసేసుకుంటాను. కావాలంటే ఇక్కడ చిన్న స్టిచ్ వేసి అదొక వీడియోలో చూపిస్తాను, మనం అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకని నేను 3 ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకుని ఇలా లైన్ అయితే మిడిల్లో కూడా ఒక మార్క్ చేసుకుంటే మనకి వర్క్ చేసేటప్పుడు బాగుంటుందండి ఈజీగా.
మనం వర్క్ చేసేటప్పుడు ఫ్రేమ్ ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ఫిట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలంటే ఒక 1.5 ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలండి. అంటే నేను ఫ్రేమ్ ఫిట్టింగ్ నేను లెఫ్ట్ సైడ్ చేస్తే ఇక్కడికి నేను ఫ్రేమ్ ఫిట్ చేస్తాను. ఇలా చేయడం వల్ల రెండు వైపులా ఒకేలా వస్తుందండి. ఇటువైపు కూడా నేను ఇటువైపు మార్కింగ్ పడింది చూడండి, అలా అని ఒక లైన్ అయితే ఇటువైపు కూడా 1.5కి ఇది కూడా మార్కింగ్ పడింది. మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను. 1.5కి ఇలా మార్క్ చేసుకుంటే ఈ 1.5 దగ్గర నేను ఫ్రేమ్ ఫిట్ చేస్తాను. తర్వాత షోల్డర్ మనకి ఎంతైనా అంటే 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. నేనైతే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. లెంత్ వచ్చి 6 తీసుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఎక్కువగా తీసుకోవచ్చు. 6 ఇంచెస్ లెంత్ తీసుకొని ఇలా ఒక మార్క్ చేసుకుంటే, అంటే మనం బుటీస్ ఏమైనా వేయాలంటే ఎంతవరకు వేయాలన్నది మనకు ఒక ఐడియా ఉంటుంది. నాకు వెడల్పు వచ్చి ఒక 9 అయితే సరిపోతుందండి. నేను ఇందులో బుటీస్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే నేను నడుము కూడా నేను 9 తీసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ గీసుకొని 2 ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసుకుంటే, అంటే ఇవన్నీ అవసరం లేదు, కాకపోతే మనం బుటీస్ ఏమైనా కుట్టుకోవాలి, మనకంటూ ఒక ఐడియా కావాలి అనుకుంటే కనుక ఇలా మార్క్ చేసుకుంటే క్లారిటీగా ఉంటుంది. ఇలా మధ్యలో ఒక మార్క్ చేసుకుని ఇది డాట్స్ మనం బుటీస్ ఏమైనా వెయ్యాలి అంటే ఇక్కడ వేయకుండా పక్క నుంచి వేసుకోవడానికి ఇలా ఒక మార్క్ చేసుకుంటే చాలా నీట్గా, అంటే బుటీస్ యాడ్ చేసుకోవాలన్నా వర్క్ చేసుకోవాలన్నా బాగుంటుంది. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.